అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి 12వ PRC ఏర్పాటు, మధ్యంతర భృతి ప్రకటన, బకాయిల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి మూడు ప్రధాన అంశాల్లో భాగంగా ఉన్నటువంటి ఈ మూడు అంశాలని కూడా ప్రభుత్వం వద్దకు ప్రభుత్వ ఉద్యోగులు తీసుకువెళ్తున్నారు. దీనికి సంబంధించి మనకి క్యాబినెట్ భేటీలో చర్చించే అవకాశాలు ఉన్నట్లు సమాచారం అయితే వచ్చింది. సో త్వరలోనే ఉద్యోగ పెన్షనర్లకు ప్రభుత్వం దగ్గర నుంచి సూపర్ గుడ్ న్యూసెస్ అయితే రాబోతున్నాయి. ఇటీవలే బకాయిలను విడుదల చేసిన ప్రభుత్వం వీటి పెండింగ్ అంశాల అమలుకు సంబంధించి త్వరలోనే పరిష్కార మార్గం చూపించే దిశగా ప్రభుత్వం కసరత్తు అవుతున్నట్లుగా సమాచారం అయితే వచ్చింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలు 12వ వేతన సవరణ కమిషన్ను ఏర్పాటు చేయాలని, అలాగే మధ్యంతర భృతిని ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఈ సంఘాల ప్రధాన డిమాండ్లపై ఏప్రిల్ 3న జరగబోతున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించే అవకాశం అయితే ఉంది. ఈ సమావేశంలో తీసుకునే నిర్ణయం కోసం ఉద్యోగులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. PRC మరియు మధ్యంతర భృతి డిమాండ్ల నేపథ్యంలో మీరు తెలుసుకోవాల్సిన కీలక అంశాలు ఇక్కడ ఉన్నాయి. 12వ PRC ఏర్పాటు ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి, ఉపాధ్యాయులకు సంబంధించి 11వ పే రివిజన్ కమిషన్ గడువు 2023 జూలై 1 నాటికి ముగిసింది. దీంతో తదుపరి 12వ PRCని ఏర్పాటు చేయాల్సి ఉన్నప్పటికీ ఇంతవరకు కూడా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వెంటనే 12వ PRCని ఏర్పాటు చేసి దానికి చైర్మన్ని నియమించాలని ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ఇక మధ్యంతర భృతి ప్రకటన ఐఆర్ ఉద్యోగులు, ఉపాధ్యాయులు చాలా కాలంగా మధ్యంతర భృతిని ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కానీ ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి నిర్ణయము తీసుకోలేదు. కనీసం ఇప్పటికైనా మధ్యంతర భృతిని ప్రకటించాలని వారు డిమాండ్లు చేస్తున్నారు. ఇక బకాయిల చెల్లింపులు, ఉద్యోగులకు రావాల్సినటువంటి కరువు భత్యం డిఏ, పెన్షనర్లకు రావాల్సినటువంటి కరువు భత్యం డిఆర్, అలాగే PRC బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్లు చేస్తున్నాయి. ఈ బకాయిలు అందకుండానే చాలామంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరణిస్తున్నారని సంఘాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నాయి. ఇక పెన్షన్ అదనపు మొత్తాల పునరుద్ధరణ, గత PRCలో తగ్గించినటువంటి అదనపు పెన్షన్ మొత్తాన్ని తిరిగి పునరుద్ధరించాలని డిమాండ్లు చేస్తున్నారు. ఇక పాత పద్ధతి ప్రకారంగా 70 సంవత్సరాలు నిండిన వారికి 10% పెన్షను, 75 సంవత్సరాలు నిండిన వారికి 15% పెన్షను అదనంగా ఇవ్వాలని కోరుతున్నారు.